Hi friends, welcome to Mahika Truths. 2024 సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాశులలో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడు అది వ్యక్తి జీవితం మీద వివిధ ప్రభావాలను చూపిస్తుంది. ఒక రాశి చక్రంలో ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు గ్రహాల సంయోగం కూడా జరుగుతుంది. ఈ సమయంలో కొన్ని రాశులకు అదృష్టం పట్టబోతుంది. దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది. జ్యోతిష్య శాస్త్రపరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే 2024 సంవత్సరం మే 1వ తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. మే 1వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. మొదటగా mesharashi. mesharashi వారికి ధనస్థానంలో, వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి mesharashi వాళ్ళకి ఉగాది తర్వాత మే 1వ తేదీ నుంచి ధనపరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది. మీ మాటకు ఎదురుండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. మకర రాశి. మకర రాశి నుంచి పంచమ స్థానమైన వృషభ రాశిలో మే 1వ తేదీ గురువు సంచారం చేయబోతున్నాడు. కాబట్టి గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్ళు ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే 1 తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళ పిల్లలు మే 1వ తేదీ తర్వాత నుంచి మంచి ఉన్నత స్థాయికి ఈ సంవత్సరంలో చేరుకుంటారు. అలాగే ఈ రాశి వాళ్ళకి ఆధ్యాత్మికత పెరుగుతుంది. భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది. అయితే మకర రాశి వాళ్ళకి ఏలినటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనపరంగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారంలో ఉంటుంది. కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకర రాశి వాళ్ళకి మే 1వ తేదీ నుంచి అద్భుతమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గురువు మే 1వ తేదీ నుంచి మీ రాశికి సప్తమ స్థానమైన వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. గురువు మీకు సప్తమ స్థాన సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కాలంగా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని వాళ్ళకి మే 1వ తేదీ తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్ళిళ్ళు నిశ్చయమై పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలున్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి మే 1వ తేదీ తర్వాత గొడవలన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఉగాది తర్వాత మే 1వ తేదీ నుంచి వ్యాపారంలో అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమ స్థాన సంచారం అద్భుతంగా రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మీ రాశికి భాగ్యస్థానమైన వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు అని అర్థం. భాగ్యస్థానంలో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ జీవితం బాగుంటుంది, ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి లాభస్థానమైన వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రం ఏకాదశం లాభం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే అందులో లాభమే తప్ప నష్టం అనేది ఉండదు. కర్కాటక రాశి వాళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు. కాబట్టి ఉగాది తర్వాత మే నెల 1వ తేదీ నుంచి దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ ఐదు రాశుల వారికి మహర్జాతకం ప్రారంభం అవబోతుంది. పట్టిందల్లా బంగారంలా మారబోతున్నది. విశేషమైన రాజయోగం కలుగుతుంది. ఈ ఐదు రాశుల వాళ్ళు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాశుల వాళ్ళు మే 1 నుంచి బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగలలో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. రోజు చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకుని స్నానం చేయాలి. ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయాలి. ఇవి చేస్తూ ఉంటే మిగిలిన రాశుల వాళ్లకు కూడా గురుబలం పెరుగుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.